Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే పదమూడవ తేదీ డిసెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమోటా స్టాకు అలాగే నాసిక్ టమోటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర తక్షణ నందికాని ప్రొడక్ట్లు అయితే దొరుకుతాయినా మనం పూత రాలకుండా అలాగే మంచి గ్రోత్కి, కాయ సైజుకి, షైనింగ్కి అయితే మనకి ఇవైతే బాగా పనిచేస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, దానికి కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం విషయానికి వస్తున్నా స్టాక్ అయితే నిన్నటికంటే పెరిగింది. ఎందుకంటే వానలు పడుతున్నా కానీ స్టాక్ అయితే చాలా వస్తుంది. ఎందుకు వస్తుందంటే ఈ వానల వల్ల ఏమన్నా కాయ ఏమన్నా రాలిపోయి డ్యామేజ్ అయిపోతాయని ప్రతి కాయ అయితే రైతన్నలు అయితే తెచ్చేస్తున్నారు. ఈ మార్కెట్ అటు మదనపల్లి మార్కెట్ కానీ, అంగళ్ళు కానీ, మొలకలచెరువు కానీ, అనంతపురం కానీ ప్రతి మార్కెట్కి అయితే ఈరోజు అయితే స్టాక్ అయితే పెరిగింది నా. ఇక అనంతపురం స్టాక్ చూసుకుంటే టోటల్ స్టాక్ తొంభై మూడు వేల క్రేట్ అయితే రావడం జరిగింది. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇక్కడ చిన్న బాక్సులు థర్డ్ క్వాలిటీలు యాభై రూపాయల నుంచి నూట ఇరవై రూపాయల వరకు అయితే పలికాయి. Fifty rupees to one twenty rupees third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే సెకండ్ క్వాలిటీకి అయితే పలికింది. One twenty rupees to two hundred rupees second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలో టాప్ రేట్లు అన్నీ కలిపి చూసుకుంటే రెండు వందల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే పలికాయి. Two hundred rupees to two eighty rupees first quality and top rate Nashik చిన్న స్మాల్ బాక్సెస్. ఎందుకంటే నిన్న నాసిక్లో ఆరు వందల టాప్ రేట్లు అయితే ఈరోజు ఆ సంఖ్య రెండు వందల ఎనభై రూపాయలు, భారీగా అయితే ధర తగ్గింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.